పగిలిన కుండ. నా కృప నీకు చాలును, నీ బలహీనతయందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతలయందే బహు సంతోషముగా అతిశయపడుదును. రెండు కొరింథీ పన్నెండు అధ్యాయం తొమ్మిదో వచనం. వీర్రాజు తన కావిడిలో రెండు మట్టి కుండలను పెట్టుకుని చెరువు దగ్గరకు వెళ్లి నీళ్లతో వాటిని నింపి తన యజమాని ఇంటికి వస్తున్నాడు. కుడి ప్రక్కన ఉన్న కడవకు చిన్న రంధ్రం పడింది. అందువలన దారి వెంబడి దానిలోని నీళ్లు సగం కారిపోయేవి. ఈ విధంగా కొంతకాలం గడిచింది. వీర్రాజు ఎప్పుడూ ఒకటిన్నర కుండల నీళ్లు మాత్రమే తేగలిగేవాడు. రంధ్రం లేని కుండ తాను నిండుగా వస్తున్నందుకు గర్వపడేది. రంధ్రం ఉన్న కుండ చాలా దుఃఖంతో వీర్రాజుతో, నా చేతకాని తనానికి నేను చాలా సిగ్గుపడుతున్నాను, నన్ను క్షమించు అన్నది. వీర్రాజు ఎందుకు అని ఆశ్చర్యంగా అడిగాడు. గత కొంతకాలంగా నీవు నాతో నీళ్లు తెస్తున్నా, నాకు ఉన్న రంధ్రం వల్ల నాలో పోసిన నీరంతా దారి వెంబడి కారిపోతున్నది. నా లోపం వల్ల నీవు నీటిని నిండుగా తేలేకపోతున్నావు అని అన్నది. వీర్రాజు ఆ కుండతో, మనం వెళ్లే దారిలో కుడిప్రక్కన ఉన్న పూల మొక్కలన్నిటినీ నీవు ఒక్కసారి గమనించు అని అన్నాడు. కుండ అప్పటి వరకు గమనించలేదు. రోడ్డుకి కుడివైపున అనేక పూల మొక్కలున్నవి. వాటికి అందమైన పువ్వులున్నవి. అప్పుడు వీర్రాజు, ఈ పువ్వులన్నీ కుడిప్రక్కనే ఉండుట నీవు గమనించావా? ఈ మొక్కలను నేనే కుడిప్రక్కన పాతాను. నేను చెరువు నుంచి తిరిగి వచ్చేటప్పుడు నీకు ఉన్న రంధ్రం గుండా కారిన నీళ్లు వీటిని తడిపాయి. అందువలనే ఇవి చక్కగా పుష్పించాయి. ఈ పుష్పములతో అనేకసార్లు మన యజమాని బల్లను అలంకరించాను. నీకు లోపం లేకపోతే ఈ పుష్పములు ఉండేవి కావు అన్నాడు. సందేశం: మనకందరికీ కూడా ఏవో లోపాలున్నవి. మనమందరం రంధ్రం పడిన కుండ వంటి వారము. కనుక మన బలహీనతలయందు ఆయన బలమును గుర్తిస్తే మనము యజమాని బల్లను అలంకరించే పుష్పములుగా తయారవుతాము.